హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో కౌలు రైతులు కౌలు రైతులకి ఒక ఎకరాకి ఎంత ఖర్చు, ఎంత మిగులుతుందా, కౌలు ఎంత, లాస్ట్కి ఏం మిగలద్దా కౌలు రైతులకి, మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకైతే కామెంట్ అయితే చేశారండి, ఈ నలభై సెంట్లు భూములనే చేయక దాన్ని నమ్ముకొని పక్కన కౌలుకు తీసుకొని కౌలుకు చేసుకోవచ్చు కదా అని కామెంట్ అయితే చేశారండి. దానికోసం కౌలు రైతులకి ఏం మిగలద్దా, దానికోసం అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. ఫస్ట్ కౌలు వచ్చేసి ఒక్క ఎకరాకు వచ్చేసి రబీలో వచ్చి మా సైడు ఒక్కొక్కరు రెండు పుట్లు, ఒక ఎకరాకి రెండు పుట్లు, ఒక్కొక్కరంటే పుట్టి పదిహేను తూములు రబీలో. తర్వాత ఖరీఫ్లో వచ్చేసి పుట్టి ఐదు తూములు ఉంది, పుట్టుడుడ్లు ఉన్నాయి అన్నమాట. ఇలాగే మనం పంట వేసేది రెండు రబీలో ఇట ఖరీఫ్లో. ఈ ఖరీఫ్లో కౌలు రైతులకి ఎంత మిగిలేది మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఒక ఎకరా ఖర్చు వచ్చేసి అంటే దుక్కు కానించి మనం చూసుకుంటే ఒక దుక్కి ఖర్చు వచ్చేసి ఎకరాకి నాలుగు వేల ఐదు వందలు అండి, నాలుగు వేల ఐదు వందలు. తర్వాత చెంగో చెంగో వచ్చేసి ఇద్దరు మనుషులు కంపల్సరీగా పడుతున్నారండి. ఒక్క మనిషికి వచ్చేసి ఐదు వందలు, ఇద్దరికి వెయ్యి రూపాయలండి. తర్వాత ఒక ఎకరాకి విత్తనాలు పన్నెండు వందలు అండి, పన్నెండు వందలు ఉంది, పదకొండు వందలు ఉందన్నమాట. ఒక బస్తా అంటే ఇరవై కేజీల బస్తా పదకొండు వందలు పన్నెండు వందలు అయితే ఉందండి. తర్వాత నాటు నాటు వేయాలంటే అంటే నాలుగు వేల ఏడు వందలండి నారాత ఖర్చు నాలుగు వేల ఏడు వందలు. ఇంకా వాళ్ళకి ఇంకా అంటే ధనసప్లని అద్దని ఇద్దని ఒక ఐదు వేలు కంపల్సరీగా అయిపోద్దండి. అంటే కూలీలకి ఇప్పుడు ధనసప్పులు అనేది ఒక ప్యాషన్ అయిపోయింది. ప్యాషన్ అనే కాదండి, ఈ ఎండలకి ధనసప్పులు ఇవ్వటం ఒక రెండు మూడు ధన ధనసప్పులు అంటే అమ్మడమిడే ఒక ఐదు వందలు దానికి ఖర్చు అయిపోతుంది. ఒక ఐదు వేలు కంపల్సరీగా ఒక ఎకరాకి నాటు వేసిన దానికి ఒక ఐదు వేలు అండి. తర్వాత కలుపు కలుపుకొచ్చేసి ఫస్ట్ ఒక ఇద్దరు ఫస్ట్ కలుపు, రెండో కలుపు, మళ్ళీ కలుపు ఉంటే కూడా మూడో కలుపు. నేను ప్రస్తుతానికి ఒక నలుగురిని అయితే వేస్తున్నానండి. ఒక ఎకరాకి నలుగురిని. నలుగురు అంటే ఒక్క మనిషికి వచ్చి మా సైడ్ వచ్చేసి మూడు వందలండి. మూడు వందలు నలుగురికి వచ్చేసి పన్నెండు వందల రూపాయలండి నలుగురు మనుషులకి కలుపు వరకు. తర్వాత కలుపు మందు, కలుపు మందు కంపల్సరిగా వేసుకుంటున్నారండి. వేసుకోకపోతే కలుపు ఎక్కువగా విపరీతంగా బట్టి ఎక్కువ కూలీలు అవుతాయని. కలుపు మందు వచ్చేసి ఒక ఐదు వందలు ఐదు వందలు కానీ నాలుగు వందల యాభై కానీ రకరకాలుగా ఉన్నాయండి ఆ మందులు అయితే మందుల రేట్లు. తర్వాత పిండులు మందులు, పిండులు పిండులు వచ్చేసి ఎరువులు వచ్చేసి ఒక డిఏపి డిఏపి వచ్చి పద్దెనిమిది వందలు. తర్వాత యూరియా యూరియా ఒక రెండు కట్టలు వేస్తారండి. అవి ఒక ఆరు వందల యాభై రూపాయలు కట్ట వచ్చి మూడు వందల నలభై ఉంది, మూడు వందలు ఉందండి యూరియా రెండు కట్టలు అవి. దుక్కిపిండి ఫస్ట్ దఫాలో డిఏపి, సెకండ్ దఫాలో పది ఇరవై ఆరు వేస్తారు, ఇరవైకి ఇరవై వేస్తారు. తర్వాత మూడు పదహారులు, మూడు పదిహేడులు చాలా దుక్కిపిండ్లు అయితే ఉన్నాయండి. కంపల్సరిగా రెండో దఫాలో ఏరే దుక్కిపిండి అయితే వేస్తారండి. అది ఒక పదహారు వందలు కంపల్సరిగా ఉంటుందండి దుక్కిపిండి. ఆడకి నాలుగు కట్టలండి. తర్వాత పొటాస్ లాస్ట్ దఫాలో పొటాస్ అయితే వేస్తారండి. పొటాస్ వచ్చేసి పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు గ్యారెంటీగా పద్దెనిమిది వందలు అయితే ఉందండి పొటాసు. తర్వాత రెండు దఫాలు గొలికలు అయితే వేస్తారండి. ఫస్ట్ దఫాలో ఫస్ట్ రెండో దఫాలో గొలికలు, తర్వాత లాస్ట్ దఫాలో రెండు సార్లు అయితే గొలికలు వేస్తారండి. ఒక దఫాలో వచ్చేసి వెయ్యి రూపాయలు పదిహేను వందలు కంపల్సరీగా అవుతుందండి ఫస్ట్ దఫాలో. రెండో దఫాలో పదిహేను వందలు, మూడు వేల రూపాయలు గొలికలకి అయిపోద్దండి. పురుగు మందులు అంటావా, అది తెగుళ్ళు బట్టి పచ్చ పురుగు, తర్వాత పచ్చ పురుగుకి, తర్వాత పాము పడకని రకరకాలు ఈ ఖరీఫ్లో ఇది ఈ మైట్స్ తెగులు, ఓబ్రాన్ అని అదని ఇదని మందులు, వడ్లు కలరింగ్ అని రకరకాల మందులు అయితే కొడతారండి. ఆ మందులు మన తెగులు బట్టి అయితే ఆ మందులు పెరుగుతూ ఉంటాయండి. మొత్తం ఖర్చు వచ్చేసి ఈ సీజన్లో ఒక ఎకరాకి ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు ఒక ఎకరాకి ఖర్చు చేస్తున్నాడండి రైతు. తర్వాత వచ్చేసి ఈ ఖరీఫ్లో కౌలు రైతులు అనుకుంటారు, ఈ మొదటి కారులో కాదు రెండో కారులోనే మిగులుతాయి అనుకుంటారు. కానీ ఈ వర్షాలు ఎక్కువగా కురిసిన వల్ల కూడా ఎక్కువగా మాకు ఈ ఈ సంవత్సరం వర్షాలు మటుకు కంపల్సరీగా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మటుకు తెరపిస్తుంది. మధ్యాహ్నం నుంచి మటుకు జల్లులు అయితే పడుతున్నాయండి. అక్కడి నుంచి కోతలు ఆగిపోవటం కానీ, ఈ మళ్ళీ పంట బండిని తడిసి మళ్ళీ ఆరేలేకే వడ్లు షైనింగ్ తగ్గుతున్నాయి, తర్వాత బరువు తగ్గిపోతున్నాయండి ఈ ఖరీఫ్ సీజన్లో. కానీ ఎకరాకు వచ్చేసి మూడు పుట్లు మూడు పుట్లు అయితే పండుతున్నాయండి ఈ ఖరీఫ్ సీజన్లో. మూడు మూడున్నర గడ పండాలంటే కష్టంగా ఉంది, మూడున్నర పండేది కూడా కష్టంగా ఉంది. ఎక్కువగా మూడు పుట్లు అయితే పండుతుందండి. ఈ మూడు పుట్లలో ఈ కౌలు రైతులు పుట్టి ఏదో కంపల్సరిగా కైగల్ల రైతుకైతే ఇయ్యాలండి. కనీసం మనం పుట్టే వేసుకున్నాం, ఈ ఖరీఫ్ సీజన్లో పుట్టే వేసుకున్నాం, పండింది మూడు పుట్లు, పుట్టుడొడ్లు పొలం గల్ల రైతుకి ఇవ్వాల. మనకి మిగిలేది రెండు పుట్లు. ఈ రెండు పుట్లలో పుట్టు వచ్చేసి ఇప్పుడు ఈ పదహారు ముప్పై ఎనిమిది పుట్టు వచ్చేసి పదిహేను వేలండి. ఈ వర్షాలు పడే లేక ఇంకా తగ్గిపోతుందండి, రేట్ అయితే తగ్గిపోతా ఉంది వర్షాలు పడేకుంది. పదిహేను వందలు అయితే పదిహేను వేలు అండి పుట్టి. ఈ మూడు పుట్లు నాలుగు అంటే నలభై ఐదు వేలండి, నలభై ఐదు వేలు. నేను ఖర్చు ఒక ఎకరా ఖర్చు వచ్చేసి ముప్పై వేలు ఖర్చు. ఈ నలభై ఐదు వేల్లో ముప్పై వేలు తీసేస్తే మిగిలేది పదిహేను వేలు. ఈ పదిహేను వేలు కూడా రైతుకి ఇవ్వాల, పొలం గల్లా రైతుకి మనం కౌలు కట్టాలన్నమాట. ఆ పదిహేను వేలు కట్టేస్తే ఈ నలభై ఐదు వేలలో మొత్తం వెళ్ళిపోతే ఈ కౌలు రైతుకి ఏం మిగిలిందండి ఈ ఖరీఫ్ సీజన్లో? మొత్తం జీరో. అప్పటికి అతని కష్టం అతని కష్టం చేసుకుంటేనే. అందుకనండి ఈ కౌలు రైతులకైతే ఈ రెండో కారులో ఏమీ మిగలలేదండి. నేను కొద్ది కొద్దిగా చెప్పానండి. ఇంకా అతని కష్టం పొలంలో చేసుంటాడు, ఆ కష్టాన్ని కూడా అతని ఫలితం పొందుండడు, ఇంకా అప్పుల పాలే ఉంటాడే కానీ ఈ ఖరీఫ్ సీజన్లో అతను రైతు అయితే ఏ ఈ కౌలు రైతు అయితే ఏ లాభం అయితే ఈ ఈ ఖరీఫ్ సీజన్లో ఏ లాభం అయితే పొందున్నాడండి. ఈ ఖరీఫ్ సీజన్లో కూడా ఒక నాలుగు పుట్లు కానీ పండితే ఈ కౌలు రైతులకి ఎంత ఒక ఎకరా మీదన్నా ఒక ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ మిగలద్దండి. కానీ ఈ ఖరీఫ్ సీజన్లో మూడు పుట్లు చేతికి అందితేనే మేలు అనిపించింది అనమాట. అలాగైతే ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయండి. అందువల్ల అయితే నేను ఈ మొగతాకాయలు చెయ్యాలంటేనే భయం అండి. ఇలాగా ఖర్చులు పెట్టుకొని అప్పుల పాలు అయిపోతామని ఆ భయంతో నేనైతే ఈ మొగతాకాయలు అయితే చేయలేకపోతున్నానండి. అంతే, మన పొలం నలభై సెంట్లు చేసుకుంటూ మామూలుగా పనికి పోతూ జీవనైతే గడిపిస్తు గడి గడిపేస్తున్నానండి. దేనికంటే ఈ నలభై సెంట్లో కూడా మనకి మిగిలింది మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు పోయిన వీడియోలో చెప్పున్నాను కదా, అంతేనండి మిగిలింది. కౌలు రైతులకి ఎంత మిగిలింది మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేశానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.